ఆఫీసర్లు ఉంటారా? మళ్ళీ ఇట్లే పోదాం రా, ఇట్లే పోదాం రా.
డిప్యూటీ కమిషనర్ ఉంటారు.
అంబులెన్స్ ఒకటి ఉండాలి, అది ఆడుంది. ఇట్లా లేదా?
కానీ కదా కాంగ్రెస్ పార్టీ చూపించాలి కదా.
చూడు, ఇవి చూడు, అన్నీ డస్ట్ ఎత్తేసేవి, ఇవి డస్ట్ ఎత్తేసేవి ఇవన్నీ చూడు. ఇది నిరుపయోగంగా పడింటేదే, ఇది కూడా క్లీనింగ్ చేసేది. ఇవన్నీ డస్ట్ ఎత్తేసి, అసలు వెనక్కి రా, డస్ట్ ఎత్తేసి ఇవన్నీ చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఒకసారి చూడు. దీనిపైన ఎక్కిది, పైన ఎక్కి స్క్రాప్ది చూడు, ఎన్ని చూడు. స్వచ్ఛ భారత్లో కొత్త ఇంకా సీలుగా నొప్పలు చూడు. ఇవి కార్పొరేషన్ ఇంత అధ్వానంగా ఉంటే ఇంకా టౌన్ తెప్పించి పెడితే వీళ్ళు ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు అనంతపురంని ప్రతిష్టాత్మకంగా అవన్నీ లేదు, పాత తీసేసి కొత్త వేసినారు. ప్రతిష్టాత్మకంగా చూడు, ఇవి చూడు, వీరు రోడ్లు ఉడిసేకి పనికొచ్చే ఫిల్టర్లు ఇవి. ఇవి వాడేకి రాకపడేసినారా లేకుంటే ఏమన్నా పని శాతకాక పడేసినారా? ఇప్పుడు చూడు, వాడితే అరిగిపోవాలి ఇవన్నీ, ఈ ఫ్రేమ్లు అరిగిపోవాలా. వాళ్ళ ఇలా కొత్త చూడు, అవన్నీ తెచ్చినారు, తెచ్చి దిబ్బలాగా వేసినారు. ఈ చెత్త మిషన్ చూడు, ఇది కొత్తగా వచ్చిందే, ఇది దీనికి తుక్కుబట్టి ఇట్లా అయిపోయింది అంతే, పాతకాలంది. చాలామంది ఫారినర్లు వస్తూ ఉంటారు ఇక్కడ, ఎంతోమంది మున్సిపాలిటీ అభివృద్ధి కార్పొరేషన్ చేసి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఈరోజు చూస్తా అంటే ఇంత ట్రాక్టర్ చూస్తేనేమో బ్రహ్మాండంగా ఉంది. ఈ చూడు ట్రాక్టర్ చూడు, కొత్తగా ఉంది, వెనక్కి చూస్తేనేమో కుళ్ళిపోయింది. అంటే దీనికి అటాచ్మెంట్ ఇది, ఈ బండికి ఈ బండి అటాచ్మెంట్. ఈరోజు అనంతపురం కాంగ్రెస్ పార్టీ నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే అనంతపురం కార్పొరేషన్లో ఉండే సమస్యలపైన, ముఖ్యంగా పారిశుద్ధ్య సమస్యలపైన ఈరోజు గ్రీవెన్సెల్లో, అదేవిధంగా నగర కమిషనర్ గారిని కలుద్దామనుకుంటే అనివార్య కారణాల వల్ల కమిషనర్ గారు అందుబాటులో లేరు.
సదరు అధికారిని కలవడం జరిగింది. ఏదైతే అనంతపురం మున్సిపాలిటీగా ఉన్నప్పుడు ఆనాటి కాంగ్రెస్ పార్టీ హయాంలో అనంతపురం కార్పొరేషన్గా తీర్చిదిద్దుతూ జీవో జారీ చేయడం, ఇప్పటికి కూడా అనంతపురం కార్పొరేషన్గానే వెసులుబాటులో ఉంది. అయినా మున్సిపాలిటీ కన్నా అధ్వానంగా ఈరోజు అనంతపురం నగర కాంగ్రెస్ కార్పొరేషన్ ఎంత చెత్తతో నిండి ఉందంటే ఆ చెత్త తీసుకుపోయే వాహనాలు కూడా ఈరోజు పూర్తి స్థాయిలో మరమ్మతుకు కూడా లోచిపోకోకుండా ఇందాకనే వెనక కార్యాలయం వెనక వృథాగా పడి ఉన్నాయి. ఏదైతే క్లీనింగ్ మిషన్స్ ఆ రోజు స్వచ్ఛ భారత్ స్కీమ్ కింద ఆ రోజు ఇచ్చారో ఆ స్వచ్ఛ భారత్ స్కీమ్ కింద ఉండే ఏదైతే క్లీనింగ్ మిషన్లు కూడా ఒక్కటి కూడా పనిచేయడం లేదు. దానికి వాడే వైఫర్లు, బ్లేడ్లు కూడా పూర్తి స్థాయిలో కొత్తవి నిరుపయోగంగా డస్ట్బిన్లో పడేయడం జరిగింది. దీని అన్నింటి వెంటనే నగరపాలక సంస్థ కమిషనర్ గారు, అదేవిధంగా కార్పొరేషన్కు మేయర్ గారు ఉన్నారు, ఆయన కూడా త్వరితగతిన దీన్ని చర్య తీసుకోవాలా. రోజు చూస్తుంటారు మేయర్ గారు, కమిషనర్ గారు రావడం పోవడం రావడం పోవడం చూస్తుంటారు. వాళ్ళకి ఇంతవరకు కనబడలేదేమో అని చెప్పి ఒక్కసారి మీ ఆఫీస్ వెనకపోయి ఒకసారి ఆ చెత్త చెదారాన్ని చూస్తే అనంతపురం నగర కాంగ్రెస్ కార్పొరేషన్ ఏ రకంగా అధ్వానంలో ఉందంటే మీరు అనంతపురంలో ఏ రకంగా క్లీనింగ్ పెట్టారో ఒక్కసారి తెలుసుకోవచ్చు. అదేవిధంగా కావలసినటువంటి నిధులు స్వచ్ఛ భారత్ స్కీమ్ కింద సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తాయి, స్టేట్ గవర్నమెంట్ లేదు. స్టేట్ పైన ఈరోజు చెత్త పైన పన్ను ప్రతి ఒక్కటి కూడా పన్ను రూపేణా మీరు కార్పొరేషన్లో వసూలు చేయడం జరుగుతుంది, ట్యాక్సుల రూపేణా వసూలు చేయడం జరుగుతుంది. ఇవన్నీ డబ్బులు ఏమవుతున్నాయి? ఈ నిధులన్నీ ఎక్కడికి దుర్వినియోగం జరుగుతున్నాయి? అనంతపురంలో త్వరితగతిన ఏదైతే అంబులెన్స్ కూడా ఉంది, అక్కడ ఎంత దయనీయ పరిస్థితి అంటే ఆ అంబులెన్స్ ఈరోజు ఎవరికన్నా సోషల్గా ఇచ్చినా కూడా దాన్ని స్వచ్ఛందంగా మెయింటైన్ చేసుకుంటారు. అలాంటి అంబులెన్స్ కూడా నిరుపయోగంగా కొత్త వాహనాన్ని కూడా ఏమిటికి పనికి రాకోకుండా పక్కన పడేయడం జరిగింది. దీన్ని బట్టి చూస్తా అంటే అనంతపురం కార్పొరేషన్ నిద్రావస్థలో ఉంది. దయచేసి మేయర్ గారికి, కమిషనర్ గారికి, అదేవిధంగా నగరపాలక సంస్థలో ఉండే కార్పొరేటర్ అందరినీ మేము కాంగ్రెస్ పార్టీ ద్వారా రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. వాళ్ళు ఒకటే ప్రాధాయపడుతున్నాం, అయ్యా ఏదైతే మిషన్లు ఉన్నాయో అవి క్లీన్ చేయించండి, అనంతపురం స్వచ్ఛాంధ్రంగా పెట్టండి. ఈ స్వచ్ఛంగా అనంతపురం ఉంటేనే ఫస్ట్ మీరు మీ కార్యాలయాన్ని స్వచ్ఛతతో రూపుదిద్దుకోండి, ఆ తర్వాత అనంతపురం పట్టణాన్ని కూడా స్వచ్ఛతతో పెట్టాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ద్వారా రిక్వెస్ట్గా ఈరోజు మెమోరాండం ఇవ్వడం జరిగింది. దీని అన్ని త్వరితగతిన కార్యాచరణ చేపడతారని చెప్పేసి మన విన్నపించుకుంటున్నాం.